హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. మీ అందరికీ నా తమ్లైన్ చూసేసరికి అర్థమైపోయి ఉంటుంది కదా, ఇంతకు ఆ టైటిల్ నేను ఎందుకు పెట్టాను, ఆ తమ్లైన్ ఎందుకు పెట్టాను ఏంటి అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది నిజమే. చాలామంది రీసెంట్గానే కామెంట్స్లో కొన్ని నన్ను అడుగుతున్నారనమాట. సిస్టర్ మీది అసలు సత్తుపల్లె ఆంధ్రానా నక్కపల్లె అని అడుగుతున్నారు చాలామంది. అందుకని చెప్పేసి వాళ్ళకి ఈరోజు నేను ఒక చిన్న క్లారిటీ ఇద్దామని ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఈ వీడియోలో ఈ క్లారిటీతో పాటు మరి మనకి త్వరలోనే ఇంకొక 2 డేస్లో శ్రావణ మాసం రాబోతుంది కదా. మరి శ్రావణ మాసం వచ్చేలోపు మన ఇల్లంతా తలతల్లాడుతూ మంచిగా ఉండాలి కదా. మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంచుకోగలుగుతామో, మన వాతావరణం ఎంత బాగుంటుందో మనకి ఆ నెల మొత్తం కూడా చక్కగా కలిసి వస్తుంది. అలాగే అమ్మవారు కూడా నడుచుకుంటూ మన ఇంట్లోకి రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకనే శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు చకచకా పనులన్నీ చేసేసుకుంటారు. బూజులు దులిపేసుకుంటారు, ఇల్లు నీట్గా ఉంచేసుకుంటారు, తర్వాత బెడ్షీట్లు అన్నీ క్లీన్ చేసేసుకుంటారు, గిన్నెలు వంటగది మొత్తం క్లీనింగ్ పెట్టేసుకుంటారు కదా. ఇంకా శ్రావణ మాసం వస్తుందంటే కొంతమందికి అయితే 4 డేస్ 5 డేస్ అలా పడుతుంది ఇల్లు క్లీనింగ్ చేసుకోవడానికి. నాకైతే 3 డేస్ అనమాట. ఈ రోజుకి 3 డేస్ నుంచి రోజు ఒకటి రోజు ఒకటి క్లీనింగ్ చేసుకుంటూ వస్తున్నాను. మరి ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు పని అవ్వదు కదా, ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళకి భోజనం అనేది వండాలి, పెట్టాలి, మళ్ళీ పిల్లల్ని స్కూల్లో దింపేసి రావాలి, మళ్ళీ ఈవినింగ్ తీసుకొచ్చుకోవాలి. ఈలోపు ఈ టైంలో మనం ఇల్లు అనేది క్లీనింగ్ చేసుకోవాలి అంటే మరి ఒక్కరోజు సరిపోదు కదా టైము. అందుకని నేనైతే 3 డేస్ నుంచి రోజు ఒక రూమ్ అనేది క్లీనింగ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా ఈ రోజు అయితే వంటగది అయితే క్లీనింగ్ చేసేస్తున్నాను అనమాట. మరి నేను ఎలా క్లీనింగ్ చేసుకున్నాను, క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఎలాగా అన్నీ సర్దేసుకున్నాను ఏంటి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీరు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అలాగే ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. అవునండి, చాలామంది నన్ను అడుగుతున్నారు కదా, మాది అసలు నెగిటివ్ ప్లేస్ వచ్చేసి సత్తుపల్లి అనమాట. మా అత్తయ్య గారి వాళ్ళది సత్తుపల్లి, మా అమ్మగారి వాళ్ళది వచ్చేసేమో మాది ఖమ్మం డిస్టిక్ కామేపల్లి మండలం పింజమడుగు గ్రామం అమ్మ వాళ్ళది. ఇంకా నాకు మ్యారేజ్ అయిన తర్వాత మేము ఉన్నది వచ్చేసి సత్తుపల్లి అనమాట. మా అత్తయ్య గారి వాళ్ళది సత్తుపల్లి. మళ్ళీ మేము అక్కడ నుంచి ఇప్పుడు ప్రజెంట్ నేను ఉంటూ వీడియోలు చేస్తూ పోస్ట్ చేస్తుంది మాత్రం నక్కపల్లి అండి, ఆంధ్రాలో ఉందన్నమాట ఇది నక్కపల్లి వచ్చేసి. నక్కపల్లి కూడా మేము ఎందుకు వచ్చాము ఏంటి అంటే, మరి ఈ రోజుల్లో ఉన్న ఖర్చులకి మనం ఉండూరులోనే అంటే మన సొంత ఊర్లోనే ఉండి మనం డబ్బులు అనేది సంపాదించుకోలేము. అలాగే వచ్చిన సంపాదన కూడా సరిపోవట్లేదు కదా. అందుకని చెప్పేసి మేము తెలంగాణ నుంచి ఆంధ్రాకి రావడం అనేది జరిగిందనమాట. అలాగే ఇక్కడ మా వారు ఒక చిన్న కంపెనీలోనే జాబ్ అనేది చేస్తున్నారనమాట. మీ అందరికీ తెలుసు, అది చిన్న కంపెనీ కాదు, నేనేదో అలా చెప్పాను, చాలా పెద్ద కంపెనీ, హెట్రో కంపెనీలో చేస్తున్నారనమాట. ఇది కూడా తుని దగ్గరలో ఉన్నటువంటి నక్కపల్లి అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో చేస్తున్నారు. చాలామంది ఇంకా అడుగుతూనే ఉన్నారండి, మీది నక్కపల్లి కదండి సిస్టర్ అని కొంతమంది పెడతారు, కొంతమంది ఏమో సత్తుపల్లి కదా అంటారు, మీది ఆంధ్ర కదా అంటారు. సో వాళ్ళందరి కోసం ఒక క్లారిటీ అనేది ఇస్తున్నాను. మాది సొంత ఊరు, నెగిటివ్ అసలు ప్లేస్ వచ్చేసి సత్తుపల్లి గ్రామం. మాది సత్తుపల్లి అనమాట. సత్తుపల్లి నుంచి ఇక్కడికి మేము జాబ్ పరంగా వచ్చేసి అయితే ఇక్కడ ఆంధ్రాలో ఉంటున్నామండి. ఓకేనా, మీకు ఒక క్లారిటీ అనేది వచ్చిందా? అయితే నేను వీడియోస్ చేస్తున్నా కాబట్టి మన వీడియో ఎక్కడి నుంచి ఎక్కడికో రీచ్ అవుతుంది కదా. ఇప్పుడు నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా, ఈ వీడియోని అటు మా అమ్మ వాళ్ళ తరపు వాళ్ళు కానీ మా సైడ్ వాళ్ళు కానీ చూడొచ్చు, లేదా ఇటు ఆంధ్ర వాళ్ళు చూడొచ్చు, అటు తెలంగాణ వాళ్ళు, ఎక్కడెక్కడ వాళ్ళు చూస్తూ ఉంటారు కదా. అందులో కొంతమంది మన సబ్స్క్రైబర్స్ ఇక్కడ ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, అలాగే అటు తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారనమాట. అక్కడ వాళ్ళు మీది తెలంగాణ కదండి, ఆంధ్రాలో ఎందుకుంటున్నారని అడుగుతారు తెలియని వాళ్ళు. ఇక్కడ వాళ్ళు ఏమో మీది అసలు ఏ ఊరండి, సత్తుపల్లి అని పెడుతున్నారు, మీరు ఇంతకు సత్తుపల్లి ఖమ్మం డిస్ట్రిక్ట్ ఎక్కడ ఏంటి అని మరి కొంతమంది పెడుతూ ఉంటారు. కొంతమంది తెలిసిన వాళ్ళైతే మీరు నక్కపల్లిలో ఉంటారు కదా సిస్టర్, నాకు తెలుసు బాగా అనేసి అయితే కొంతమంది పెడుతూ ఉంటారు. ఓకే అండి, thank you అండి. ఎందుకంటే నా వీడియోస్ ఎక్కడి నుంచి ఎక్కడికో రీచ్ అవుతున్నాయి అంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. చూడడమే కాదు, నన్ను చూసిన వాళ్ళు కూడా చాలామంది అక్కడ కామెంట్స్లో పెడుతున్నారనమాట, సిస్టర్ మిమ్మల్ని మేము నక్కపల్లిలో చూసాం, మీరు నక్కపల్లిలో ఉంటారు కదా అని. వాళ్ళకి వెరీ వెరీ thanks అండి పేరు పేరున. అలాగే మీ సపోర్ట్ అనేది ఎప్పుడు కూడా నాకు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మీ సపోర్ట్ ఉండడం వల్లనే నా ఛానల్ అనేది కొంచెం కొంచెంగా రీచ్ అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే మీ సపోర్ట్ అనేది ఇంకా ముందు ముందు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇప్పుడైతే నేను మా ఇంట్లో క్లీనింగ్ చేశానని చెప్పాను కదా, ఆ క్లీనింగ్ ఎలా చేశాను ఏంటి అనేది చూపిస్తాను రండి. అలాగే మరి మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే మీరు కూడా క్లీనింగ్ చేయడం మొదలు పెట్టారా? అయితే ఖచ్చితంగా కొన్ని టిప్స్ కూడా మీకు చెప్తాను, ఆ టిప్స్ కూడా ఫాలో అయిపోండి. ఇల్లు క్లీనింగ్ ఎలా ఈజీగా చేసుకోవాలి ఏంటి అనేది, ఓకేనా? చూసేద్దాం రండి.
హాయ్ అండి, welcome back to my channel chellichethivantalu. First time channel చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈరోజు అయితే మన వీడియో మొత్తం వచ్చేసి నీట్గా ఇల్లుని ఎలా క్లీన్ చేసుకోవాలి, అలాగే ఈజీగా ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోలో మీకు కొన్ని టిప్స్ అయితే చెప్పబోతున్నాను. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి చాలా యూజ్ అయితే ఈ టిప్స్, మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఇలా ఫాలో అవ్వండి. మనకి ఇంకా 3 డేస్లో శ్రావణ మాసం అయితే వస్తుంది. మండే రోజు శ్రావణ మాసం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా మండే లోపు మనం ఇంటిని ఇలాగ శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా సండే అయితే ఫుల్ డే మొత్తం క్లీనింగ్ అయితే పెట్టేసుకోవచ్చండి. పిల్లలకి హాలిడే ఉంటుంది, పిల్లలు హోంవర్క్లు చేసుకుంటారు, మనం ఇంకా నీట్గా ఇంటిని అయితే శుభ్రం చేసేసుకోవచ్చు అనమాట. సోమవారం లోపు మీరు కూడా ఇలా చేసేసుకోండి. ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతి ఒక్కరికి కూడా ఫుల్ బిజీ బిజీగా ఉంటుంది కదా, ఇంటిని క్లీన్ చేసుకోవడం, అలాగే మనము డైలీ వాడుకునే బెడ్షీట్లు కానీ టవల్స్ అయినా ఏవైనా సరే క్లీనింగ్ చేస్తాం కదా కొంచెం ఇంట్రెస్ట్గా. అలాగే ఇంట్లో ఉన్నవన్నీ కూడా క్లీనింగ్ చేస్తాం కాబట్టి కొంచెం టైం అనేది పడుతుంది. అలాగే చాలా వరకు మదర్స్ ఇంట్లో అలసిపోతూ ఉంటారు, అంటే ఇంట్లో పనిచేసే లేడీస్ కూడా అలసిపోతూ ఉంటారు కదా. మీకు నీరసం అనేది రాకుండా ఉండాలి అంటే నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. మీరు ఏ రోజైతే ఇల్లు క్లీనింగ్ చేయాలనుకుంటున్నారో ఆ రోజు మార్నింగ్ వెంటనే ఒక 2 స్పూన్ల వరకు సబ్జా గింజలు వాటర్లో వేసేసి కొంచెం పంచదార వేసుకొని అలాగా నానబెట్టి పక్కన ఉంచుకోండి. మీరు ఇంటిని మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత ఒక్కసారి లేదా ఒక 2 టైమ్స్ అయినా ఆ వాటర్ తాగుతూ ఉండండి. అలా చేయడం వలన మీకు నీరసం అనేది రాదు. అలాగే మీరు ఎంత పని చేసినా సరే పని చేసినట్టు కూడా అనిపించదు అనమాట. ఇంకా మనీ ప్లాంట్ చూపిస్తున్నాను కదా మీకు నేను ఇక్కడ. నేనైతే వంటగది అయితే మాది ఈరోజు క్లీనింగ్ అయిపోయింది అనమాట. ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది. నేను 2 డేస్ నుంచి చేస్తున్నాను పని ఇంట్లో. ఈ రోజు అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా మనీ ప్లాంట్ మొక్కనైతే ఈరోజు వాటర్ అయితే చేంజ్ చేశాను అనమాట. ఇక్కడ ఒకటి స్మైలీ బటన్ అయితే ఒకటి పెట్టాను కదా వాల్కి. ఇంక ఇక్కడైతే ఒక చిన్న థ్రెడ్ కట్టేద్దాము. థ్రెడ్ ద్వారాగా మనకి ఏది మనీ ప్లాంట్ మొక్క అనేది తీగ వస్తుంది కదా, తీగ పారుకుంటూ అలాగా వెళ్ళిపోతుంది హాల్లోకి. అలాగా చుట్టేద్దామని ఇంకా అలా ప్లాన్తో అయితే అలా పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడ గడపలక్ష్మి అమ్మవారు ఉన్నారు కదా, అమ్మవారు అక్కడ పెడదాం అనుకున్నాం, కాకపోతే సెట్ అవ్వలేదన్నమాట. ఇంక ఈ పైన బకెట్లు 2 కనిపిస్తున్నాయి కదా మీకు. ఆ పైన బకెట్లలో ఏంటంటే నేను వాడుకోనివి సామాను ఉన్నాయన్నమాట. మనం దోశలు వేసుకునే పేనము, చిన్న చిన్న కళాయిలు ఉంటాయి కదా, అవి అందులో వేసుకుని అయితే సెట్ చేశాను, పైన పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఒక గిన్నె ఖాళీగా వచ్చింది కదా, ఇక్కడ ఉన్నటువంటి 2 గిన్నెలు పెద్ద పెద్దవి ఉంటే ఆ గిన్నెలు కూడా వెనక పెట్టేసుకొని క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా స్టీల్ అవన్నీ ఒక సెల్ఫ్లో సర్దేసుకున్నాను, ప్లాస్టిక్ సంబంధించినవన్నీ ఒక సెల్ఫ్లోకి అలాగా నీట్గా సర్దేసుకున్నానండి నేనైతే. మీరు కూడా ఇలాగా సర్దేసుకున్నారనుకోండి, మీకు స్టీల్ కావాలనుకున్నప్పుడు ఈజీగా స్టీల్ సెల్ఫ్ అనేది మీకు టక్కున ఐడియా వచ్చేస్తుంది. ఎవరైనా చుట్టాలు మన ఇంటికి బంధువులు వచ్చినా కానీ ఆ టైమింగ్లో. ప్లాస్టిక్ది కావాలనుకోండి, ఏదైనా వస్తువు డబ్బా లాంటిది ప్లాస్టిక్ ర్యాక్కే చూసామనుకోండి, ప్లాస్టిక్ సెల్ఫ్స్ మనకి వెంటనే గుర్తొచ్చేస్తుంది. అందులో ఉన్నాయి మనం తీసుకోవచ్చు అనమాట ఈజీగా. ఇలాగ మీరు వంటగదిని ఈజీగా క్లీనింగ్ అనేది చేసేసుకోవచ్చు. అలాగే ఏ ఐటమ్ ఎక్కడ పెట్టుకున్నాం ఏంటి అనేది కూడా కనబడాలి అంటే ఇలాగ వేటి వాటికి సపరేట్గా పెట్టుకుంటే ఈజీగా తీసుకోవడానికి కూడా ఉంటుంది అనమాట. ఏ హడావిడి అనేది లేకోకుండా వంట చేసేటప్పుడు కూడా హడావిడి అనేది ఉండదు. మీరు కనిపించే విధంగా పంచదార, టీ పొడి, కందిపప్పు, అలాగే పోపు గింజలు, కారం, ఉప్పు, పసుపు కనిపించే విధంగా వైట్ కలర్లో ఉన్నటువంటి డబ్బాలలో పోసేసుకున్నారనుకోండి, చక్కగా మీకు ఈజీగా చూసిన వెంటనే కనిపిస్తాయి. ఇంకా వంట కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అనేది అయితే ఉండదన్నమాట. నేనైతే ఇలానే చేస్తానండి. ఇంకా ఇటు సైడ్ కూడా సెల్ఫ్స్ చూపిస్తున్నాను కదా వంటగది దగ్గర.
ఇంకా స్టవ్ అంతా క్లీనింగ్ అయితే చేసేసాను, అయిపోయింది. షింక్ కూడా క్లీన్ చేశానండి, అయిపోయింది అనమాట. ఇంకా గిన్నెల స్టాండ్ ఉంది కదా, ఇది వాల్కు పెట్టేసి గిన్నెలు అయితే ఇంకా అన్నీ క్లీన్ చేసేసాను కదండి. ఇంకా ఇవైతే స్టవ్ దగ్గర ఒక రెండు చిన్న చిన్నవి సెల్ఫ్ సైజ్ ఇచ్చారనమాట. ఇక్కడ మన ఇష్టం అండి, మనం ఇక్కడ ఉప్పు, పసుపు, కారం అలాంటివి అయినా స్టోర్ చేసుకోవచ్చు. లేకపోతే మనం ఎక్కువగా యూస్ చేయని గాజు ఐటమ్స్ అయినా సరే ఇటు సైడ్ పెట్టుకోవచ్చు అనమాట. చాలామంది వంటగదిలో ఇటు సైడ్ ఈజీగా అందేలాగా ఉప్పు, పసుపు, కారం అవన్నీ పెడుతూ ఉంటారు కదా. బట్ నేను అవైతే ఇక్కడ పెట్టనండి, ఎందుకంటే మనం వంట చేసేటప్పుడు ఆ పొగంతా వేడంతా వాటికి పట్టేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా అక్కడ పెట్టేసుకోవట్లేదు, డబ్బాలకంతా పట్టిపోతుంది, బ్లాక్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అక్కడ ఏమీ ఉంచట్లేదు అనమాట. గాజువి అసలు వాడుకోనివి అయితే ఆ సెల్ఫ్లలో పెట్టేస్తాను, ఆ రెండు చిన్న చిన్న ర్యాక్లలో. ఇంక ఈ గిన్నెల స్టాండ్ అయితే మొత్తం చూసారు కదా, మొత్తం ఖాళీ అయిపోయింది. ఇందులో ఉన్నటువంటి కప్స్, స్టీల్వి గ్లాసులు, స్పూన్స్, అలాగే పెద్ద పెద్ద గిన్నెలు అవన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇంటి ముందు అయితే పెట్టేసాను అనమాట. మళ్ళీ మీకు చూపిస్తాను. ఇంకా అవన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత తడి మొత్తం కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఒక్కొక్కటి మళ్ళీ ఇందులో నీట్గా సర్దేసుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం ఎప్పుడైనా సరే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు, అంటే ఎక్కువ సామాను ఉంది, బాగా క్లీన్ చేయాలి, టైం అయిపోతుంది ఎలా అనుకున్నప్పుడు, మీరు ఫస్టే చక్కగా ఒక పెద్ద టబ్బు నిండా వాటర్ తీసేసుకొని ఆ వాటర్లో గాజుకు సంబంధించినవి, గాజు గ్లాసులు, బౌల్స్, కప్స్, స్టీల్ గ్లాసులు ఇలాంటివన్నీ ఆ వాటర్లో వేసేసి లైట్గా సర్ఫ్ కానీ లేదా డిష్ బార్ లిక్విడ్ కానీ వేసి వేయనట్టుగా వేసేసి ఒక 5 నిమిషాలు అందులో ఉంచేసి చక్కగా పీస్తో, తీగ పీస్ కానీ మెత్తటి పీస్తో కానీ గిన్నెలు రుద్దే పీస్తో చక్కగా క్లీన్ చేసేసుకుంటే ఈజీగా పని అనేది అయిపోతుంది అనమాట. ఇంకా పెద్ద గిన్నెలన్నీ నేను బాల్కనీలో వెనక సైడ్ వేసేసుకొని చక్కగా అన్నీ క్లీన్ చేసేసి ఇలాగా గిన్నెల టబ్లో అయితే వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కంప్లీట్గా తడి ఆరే వరకు ఉంచాలన్నమాట. ఒక 3 అవర్స్ అయితే ఖచ్చితంగా టైం పడుతుంది. 3 అవర్స్ తర్వాత మళ్ళీ తడి అనేది లేకుండా తూడ్చుకొని సెల్ఫ్లలోకి అయితే సర్దేసుకోవాలి. ఇంకా ఈరోజు అయితే మనీ ప్లాంట్కి వాటర్ అయితే చేంజ్ చేశాను అనమాట. ఈరోజు ఫ్రైడే కదా, వాటర్ అయితే చేంజ్ చేశాను. ఇంకా మనీ ప్లాంట్ మొక్క కూడా చూడండి ఎంత గ్రీన్ కలర్లో గ్రీనిష్గా ఉంది కదా, చాలా బాగుంది. ఇంకా డైనింగ్ టేబుల్ మీద ఉన్నటువంటి మ్యాట్ కూడా క్లీన్ చేసేసాను అనమాట. అదిగోండి బాల్కనీలో బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అది కూడా రీసెంట్గా తీసుకొచ్చాం అనమాట డైనింగ్ టేబుల్ మీదకి. ఇంతకు ముందు ఉండే, అది కేతన్ మొత్తం పెన్సిల్ పెట్టి చింపేశాడు. ఇంకా హాల్ అయితే క్లీన్ చేయలేదండి. హాల్లో ఓన్లీ ఇక్కడ ఈ సెల్ఫ్స్ వరకే క్లీన్ చేయాలన్నమాట, మిగతాదంతా క్లీన్ చేసేసాను. ఇంకా ఇది రేపు చేద్దాంలే అని చెప్పేసి బ్రేక్ ఇచ్చాను అనమాట. ఇంకా మనీ ప్లాంట్ మొక్కనైతే ఇక్కడ కూడా ఒకటి పెట్టేసుకున్నాను, చూసారు కదా, దీనికి కూడా వాటర్ అయితే చేంజ్ చేశాను అనమాట. ఇది కూడా చక్కగా ఒక ఇంచు మందం పెరిగిందండి. నాకు మనీ ప్లాంట్ మొక్కలు అంటే చాలా చాలా ఇష్టం, నాకు మొక్కలు పెంచడం బాగా ఇష్టం అనమాట. ఇంకా ఇదైతే మేము రీసెంట్గా నేను, మా వారు, మా పిల్లలు నలుగురం కలిసి అన్నవరం వెళ్ళామన్నమాట. అన్నవరం వెళ్ళినప్పుడు మా వారు, మా ఇద్దరు పిల్లలు తలనీలాలు అయితే ఇచ్చారనమాట.
ఇంకా అన్నవరం వెళ్ళిన తర్వాత సత్యనారాయణ స్వామి పూజ అయితే చేయించుకున్నాము. ఇంకా ఈ ఫోటో ఫ్రేమ్ వచ్చేసి అయితే చాలా స్పెషల్ అనమాట. మా కేతన్ బాబుకి వాళ్ళ డాడీ తీసుకొచ్చినటువంటి గిఫ్ట్. చాలా చాలా ఇష్టము ఈ ఫోటో అంటే కేతన్కి. ప్రతిరోజు దీన్ని చూస్తాడు, మా మమ్మీ కిస్ ఇలా చేసింది డాడీ అని చెప్తూ నవ్వుతూ ఉంటాడనమాట. మా వారికి బాగా నచ్చిందని చెప్పేసి ఆ రోజు సడన్గా ఈ ఫోటో తీసుకొచ్చి కేతన్కి అయితే గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. చాలా బాగుంది. మరి మీకు నచ్చిందో లేదో ఈ ఫోటో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఇక్కడ కేతన్ స్మైల్ అనేది చాలా బాగుంటుంది, అందుకని ఈ ఫోటో అయితే మా వారికి బాగా నచ్చిందంట. అందుకనే ఇంకా ఈ ఫోటో ఫ్రేమ్ అయితే ఇలా చేయించారనమాట. గిన్నెలు అయితే నేను అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసేసుకొని ఇంకా వెనకాల అయితే పెట్టానమాట. ఇంటి ముందు కూడా కొన్ని ఉన్నవి, అవి కూడా ఇప్పుడు మీకు నేనైతే చూపిస్తాను. వంటగదిని అయితే నేను ఫైనల్గా ఇలా క్లీన్ చేసుకున్నానండి. స్టీల్వి, ప్లాస్టిక్వి, గాజువి వేటికి వాటికి సపరేట్గా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ కంప్లీట్గా తడారిన తర్వాత స్టీల్ది ర్యాక్ ఉంది కదా, స్టాండ్లోకి మొత్తాన్ని వీటిని ఒక్కొక్కటిగా నీట్గా క్లీన్ చేసేసి అన్నీ సర్ది పెట్టుకోవాలన్నమాట. ఈరోజు వీడియో లాగ్ వచ్చి ఇదనమాట. మరి మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా ప్లీజ్ ఒకసారి కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. అలాగే ఇంకా మనకి ఇప్పుడు మనకి త్వరలోనే మహాలక్ష్మిది, వరలక్ష్మిది వ్రతం రాబోతుంది కదా, మీరందరూ కూడా చక్కగా చేసేసుకోండి. అలాగే మీ అందరికీ కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను శ్రావణ మాసంలో. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ chellichethivantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you అండి. Thank you for watching video.